హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, సత్ శ్రీ అకాల్. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా బాగున్నారు ఆశిస్తున్నాను. Welcome to my channel Chishty's cooking vlogs. అయితే ఈరోజు మనం వెజ్లో స్టార్టర్ అయితే చేయబోతున్నాం అండి. అయితే వెజ్ స్టార్టర్ అంటే ముందుగా మనకు గుర్తొచ్చేది వెజ్ మంచూరియా అండి. ఎటువంటి కలర్ అలాగే tasting salt లేకుండా పర్ఫెక్ట్ వేలో వెజ్ మంచూరియా చేసుకుందాం రండి. ముందుగా మనం మంచూరియన్ బాల్స్ అనేది తయారు చేసుకుందాం అండి. దాని గురించి నేను వచ్చి ఇక్కడ హాఫ్ కేజీ క్యాబేజ్ని అయితే ఫైన్ చాప్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత నేను ఒక్క క్యారెట్ కొంచెం బాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ ఆఫ్ మైదా అయితే తీసుకున్నానండి. హాఫ్ కప్ మైదా తీసుకున్నాను. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ అనేది తీసుకున్నానండి. ఇట్లా ఈ కొలతలతో తీసుకుంటే కానండి మన మంచూరియన్ బాల్స్ అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. చాలా అంటే చాలా స్మూత్గా కూడా వస్తాయి. పిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు. ఆ తర్వాత నేను దీంట్లోని ఒక మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నానండి. ఆ తర్వాత 1 table spoon red chilli powder అనేది వేసుకున్నాను. ఆ తర్వాత నేను వచ్చి ఇక్కడ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే మనకి సరిపోతుందండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకున్నాను. దాని తర్వాత నేను 1 కప్పు సోయా సాస్ అనేది వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఇది అయితే ఇవన్నీ వేసుకున్నాక ఇది మనం బాల్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అండి ఓన్లీ బాల్స్ అలా తినేయచ్చు. అలాగే పిల్లలు కూడా చాలామంది అలాగే ఇష్టపడతారు కూడా. గ్రేవీ లేకుండా అలాగా ఆ బాల్స్తో తినేయచ్చు అంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇది కలుపుకున్నప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నేనైతే ఒక చుక్క వాటర్ కూడా కలపలేదు. దాంతోనే అలాగా నేను ఆ క్యాబేజ్లో వచ్చే వాటర్తోనే మొత్తం అలా కలిపానండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నామండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్న తర్వాత చూడండి ఈ విధంగా మనకి షాప్లో అంటే ఒక రౌండ్ షేప్లో వస్తుంది, కానీ మనం ఇది ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి అండి మనకు రౌండ్ షేప్ రాకపోయినా పర్లేదు. మనం అలాగా కొంచెం ముద్ద తీసుకోవడం అలా వేసుకొని కొంచెం ఇది కొంచెం బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మనకి ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన మొత్తం బేగా అంటే క్యాబేజ్ కదండి ఇది, పైన మొత్తం బ్లాక్గా అయిపోతుంది, అంటే బాగా రోస్ట్ అయిపోతుంది, లోపలైతే ఉడకదు. అందుకే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇంకా గోల్డ్ కలర్ వచ్చే వరకు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి ఇవి. చూడండి ఇది కలర్లో అయితే రావాలి మనకి బాల్స్ అన్నీని. ఇది నేను పక్కన తీసుకొని ఇంకా మిగతా ఇంకా ఆ పిండితోనైతే వేసేసుకుంటానండి. నేనైతే ఇప్పుడు మంచూరియా బాల్స్ అన్ని రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు దీనికి గ్రేవీ రెడీ చేయడానికి అంటే మనం సెమీ గ్రేవీ చేయబోతున్నాము. దాని గురించి ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు చిన్న చిన్న పీసెస్ వేసుకుని, ఆ తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత కొంచెం ఇది బాగా మగ్గించాలండి. ఆ తర్వాత క్యాప్సికమ్ వేసుకోండి. క్యాప్సికమ్ వేసుకొని కొంచెం బాగా కలుపుకొని కొంచెంసేపు మగ్గించుకోండి. ఒక 2 to 3 minutes అయితే మనం బాగా మగ్గించుకోవాలండి. కొంచెం బాగా సాఫ్ట్గా అవ్వాలి ఇది.
ఇప్పుడు మన వెజిటేబుల్స్ అన్నీ కొంచెం బాగా మగ్గాయండి. ఇప్పుడు దీంట్లో మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఒక half table spoon red chilli powder వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక half table spoon black pepper powder కూడా వేసుకుందామండి. వేసుకున్న తర్వాత కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాస్ అన్నీ మన వెజిటేబుల్స్లో బాగా కలిపిన తర్వాత అండి, ఇప్పుడు దీంట్లో గ్రీన్ చిల్లీ సాస్ వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నానండి నేను. అలాగే దీని తర్వాత నేను అయితే సోయా సాస్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మనం అయితే 1 టేబుల్ స్పూన్ వెనిగర్ అయితే వేసుకోవాలండి. వెనిగర్ వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు చూడొచ్చండి, ఇవన్నీ బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడు మనకి 1 కప్ ఆఫ్ వాటర్ వేసుకోవాలండి. 1 కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోని మనకి కొంచెం థిక్గా అవ్వడానికి దీంట్లోని కార్న్ఫ్లోర్లో వాటర్ కలిపి వేసుకుంటేనండి మనకి థిక్నెస్ వచ్చేస్తుంది మొత్తం. ఇప్పుడు చూడండి, మన గ్రేవీ అనేది బాగా దగ్గరికి అయిపోయిందండి. ఇప్పుడు అది సెమీ గ్రేవీ స్ట్రక్చర్లాగా అయితే వచ్చింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మంచూరియన్ బాల్స్ అన్నీ దీంట్లో వేసుకొని ఒక 5 to 6 minutes లో ఫ్లేమ్లో అలాగే దీంట్లో కుక్ చేసుకుంటానండి. మన మంచూరియా అనేది చాలా సాఫ్ట్గా అలాగే చాలా టెండర్గా కుక్ అయిపోతుందండి. అంతేనండి, మన మంచూరియా అనేది చాలా టేస్టీగా అలాగే చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. అలాగే దీంట్లో అయితే మనం కలర్ కానీ ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కానీ అయితే మనం కలపలేదండి. మీ అందరితో ఒక రిక్వెస్ట్ అండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కుకింగ్ వీడియోస్తో పాటు మీకు ఆ వ్లాగ్స్ కూడా, ఫన్నీ వ్లాగ్స్ అలాగే మొత్తం వ్లాగ్స్ అయితే నేను చేస్తున్నానండి. సో నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you.